గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చలో భాగంగా విపక్షాలకు ముఖ్యమంత్రి దీటుగా సమాధానమిచ్చారు. సభ్యుల నుంచి మంచి సలహాలు, సూచనలు వస్తాయని ఆశించినా గొప్ప సూచనలేవీ రాలేదని విచారాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ హయాంలో ప్రజలకు ఎన్ని హామీలు ఇచ్చినా వాటిని నెరవేర్చలేకపోయారని ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం ఇచ్చిన KG to PG మినహా 99% హామీలన్నీ నెరవేర్చామని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో నడిపి బంగారు తెలంగాణ నిర్మిస్తామని ధీమా వ్యక్తం చేశారు. దారిద్ర్య రేఖకు దిగువనున్న వారందరికీ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలను అమలు చేస్తామని స్పష్టం చేశారు. కేంద్రం FRMB రుణ పరిమితి పెంచకపోవడం వల్లే ఒకే విడతలో రుణమాఫీ అమలు చేయలేకపోయామని సభకు వివరించారు. 2018లో మిషన్ భగీరథ పథకాన్ని పూర్తి చేసి ఇంటింటికి రక్షిత నీరు అందిస్తామని హామీ ఇచ్చారు. నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు సాగునీరుతో రాష్ట్రంలో కోటి ఎకరాలకు ఆయకట్టుకు జలాలు అందిస్తామని KCR పునరుద్ఘాటించారు.
గత శాసనసభ సమావేశంలో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. గవర్నర్ గారి ప్రసంగం గవర్నమెంట్ రాసిచ్చిన స్క్రిప్ట్ లాగున్నది, టీఆర్ఎస్ మేనిఫెస్టో లాగున్నది, లేకపోతే టీఆర్ఎస్ కరపత్రం లాగున్నది అని చెప్పి చాలామంది సభ్యులు మాట్లాడారు అధ్యక్ష. ఇది మనల్ని మనమే అగౌరవపరచుకోవడం. డెఫినెట్గా గవర్నమెంట్ రాసిచ్చినటువంటి స్క్రిప్టు మాత్రమే గవర్నర్ చదువుతారు అధ్యక్ష. ఒక పదం కూడా అటు ఇటుగా చదవడానికి గవర్నర్ గారికి అధికారం లేదు. ఇప్పటికైనా ఈ పద్ధతి మార్చితే మంచిదని చెప్పి గౌరవ సభ్యులకు నా సూచన అధ్యక్ష. ఎన్నికల సందర్భంలో ఏదైతే ఎన్నికల ప్రణాళిక మేము ప్రజల ముందు పెట్టినామో 99% మేము అమలు చేసినాం అధ్యక్ష. ఒక్క KG to PG తప్ప చెప్పినవి అమలు చేసినాం, చెప్పనివి చాలా చేసినాం. నీ వివరాలు నేను చెప్తా అధ్యక్ష. ఆడి తప్పే వాళ్ళు ఎవరో ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి చెయ్యని వాళ్ళు ఎవరో ప్రజలకు తెలుసు అధ్యక్ష. రాబోయే పంచాయతీరాజ్ ఎన్నికలు ఖచ్చితంగా తండాలన్నీ గ్రామ పంచాయతీలు కాబోతున్నాయని నేను సగర్వంగా మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష. మీరు మాట తప్పినారు కానీ మేము అమలు చేస్తా ఉన్నాం అధ్యక్ష. రాష్ట్రం వచ్చిన 9th month నుంచి అధ్యక్ష నిరంతరాయంగా సిటీలకో, ఒక హైదరాబాద్ సిటీకో, పట్టణాలకో కాదు అధ్యక్ష, గ్రామీణ ప్రాంతాలకు కూడా సింగిల్ ఫేజ్ కరెంటు నిరంతరాయంగా సరఫరా చేస్తున్న విషయం ప్రపంచానికి తెలుసు అధ్యక్ష. రైతులకు ఇచ్చే పవర్, క్వాలిటీ పవర్ సప్లై చేస్తా ఉన్నాం. ట్రాన్స్ఫార్మర్ బర్నింగ్ లేదు, మోటార్ బర్నింగ్ లేదు, బ్రహ్మాండంగా రైతులోకం ఆనందంగా ఉంది. కానీ ప్రతిపక్షాలకు మాత్రం హార్ట్ బర్నింగ్ అయితే ఉంది అధ్యక్ష. ఏ బల ఇచ్చింది లేవా KCR కరెంటు, కరువు వచ్చింది, బోలు ఎండిపోయినాయి, బావులలో నీళ్లు, అందువలనే ఇయ్యగలుగుతున్నాడు కరెంటు అని మాట్లాడతారు. ఆచితూచి అన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అధ్యక్ష. 16% పవర్ డిమాండ్ పెరిగింది అధ్యక్ష. 2013-14, 2014-15 మీద 16% అదనపు విద్యుత్తు ఈరోజు వినియోగించబడతా ఉంది రాష్ట్రంలో. మొబిలైజేషన్ అడ్వాన్సులు లేకుండా ఈపీసీ పద్ధతి లేకుండా పిలిచిన కాస్ట్ కంటే లెస్లో టెండర్లు వచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అధ్యక్ష ఇలా భారతదేశంలో. I'm challenging, even కేంద్ర ప్రభుత్వం వేసే టెండర్లో కూడా ఎక్సెస్లో వస్తాయి ఈపీసీ పద్ధతులని. మీరిచ్చిన ఇష్టం వచ్చిన పద్ధతిలో మొబిలైజేషన్ అడ్వాన్సులు, ఈపీసీని ప్రవేశపెట్టింది మీరు, చీఫ్ ఇంజనీర్ పోయి కాంట్రాక్టర్లకు సలాం కొట్టే సంస్కారం తెచ్చింది మీరు. ఇవాళ ఆయా శాఖల పూర్వ వైభవాన్ని మేము పునరుద్ధరించి ప్రభుత్వం చెప్పిన విధంగా పనులు జరిగేటట్టు మొబిలైజేషన్ అడ్వాన్స్ తీసేసిన మీరు పెట్టిన దుర్మార్గమైన పద్ధతి. టెండర్లన్నీ ఆన్లైన్ ఉంటాయి అధ్యక్ష. ఆన్లైన్ ఉండే టెండర్లను పట్టుకొని టెండర్లు ఏంది టెండర్లు ఏంది ఏది పడితే అది మాట్లాడితే ప్రజలు నమ్ముతారు అనుకుంటారు. ఈ పురాణం అంతా మీరు మాట్లాడి నిన్న మొన్న జరిగిన ఎన్నికల్లో కర్రు కాల్చి వాత పెట్టి పంపితే మిమ్మల్ని ప్రజలు. మిషన్ భగీరథ కంప్లీట్ అయితే ఇక మనకే లోటేస్తారు, వెయ్యరు. ఏం చేయాలి? ఎట్లన్నా చేసి అడ్డుకోవాలి. ఇదే పార్టీకి చెందినటువంటి ఎంపీ గుత్తా సుఖేందర్ రెడ్డి హడ్కో ఉత్తరం రాస్తాడు అధ్యక్ష. హడ్కో అనే సంస్థ మనకు 15,000 కోట్లు అప్పిస్తా ఉంటే ఒప్పందాలు కూడా అయిపోతే హడ్కో అనే సంస్థకు ఉత్తరం రాస్తాడు. ఏమని? మీరు ఇయ్యద్దు లోన్లు ఎట్టు పడతాడు. ఇదే అధ్యక్ష జరిగే అభివృద్ధిని అడ్డుకుంటారా? ఇదో పద్ధతి రాజకీయాలలో, ఇది అవలంబించాల్సిన నీతి. 16 డిసెంబర్ నాటికి అధ్యక్ష, ఈ ఆర్థిక సంవత్సరం డిసెంబర్ 2016 డిసెంబర్ నాటికి చాలా సంతోషంగా సగర్భంగా నేను చెప్తా ఉన్నా అధ్యక్ష, 6,182 గ్రామాలకు మంచినీళ్ళు లేబోతా ఉన్నాం. 12 మున్సిపాలిటీలకు కూడా వాటితో పాటు మంచినీళ్ళు లేబోతా ఉన్నాం. మీ కళ్ళ ముందే జరుగుతుంది అధ్యక్ష. ఇంట్లో ఇండ్లను మాట్లాడుతున్నారు అధ్యక్ష. 60,000 ఇండ్లు మేము తొలి దశలో శాంక్షన్ చేసినాం అధ్యక్ష. ఏ మూలకైతే అండి అధ్యక్ష, మేము శాంక్షన్ చేసిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసినటువంటి 6 ఇండ్లకు సమానం అధ్యక్ష ఒక్క ఇల్లు. జీవన్ రెడ్డి గారికి కానీ మరొకరికి కానీ డౌట్ అక్కర్లేదు. 100% కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏదైతే ఇప్పుడు మేము నీటిపారుదలలో కాంట్రాక్ట్లు ఇచ్చినామో, మిషన్ భగీరథలో కాంట్రాక్ట్లు ఇచ్చినామో, లేదా హైదరాబాద్ విశ్వనగరంగా తీర్చిదిద్దే దానిలో వందల వేల కోట్ల రూపాయల కాంట్రాక్టర్లకు ఇచ్చినామో, ఈ మధ్యనే ఆ కాంట్రాక్టర్లతో నేను సమావేశం పెట్టిన అధ్యక్ష. ఏమండి, మీరు మార్జిన్ కాడ లాభాలు తీసుకోవడమే కాదు, సామాజిక బాధ్యత కూడా ఉండాలి. ఒక్కొక్క జిల్లా మీరు ఒక్కొక్క పెద్ద కంపెనీ తీసుకొని ఈ ఇండ్లు కూడా కట్టియాలి ఈ రేట్లు అని చెప్తే వాళ్ళు ముందుకు వచ్చినారు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే 1 లక్ష ఉద్యోగులు వస్తాయని చెప్పినాం అధ్యక్ష. And we are committed to that. ఈ సంవత్సరం ఇప్పటికే 18,000 ఉద్యోగాలకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. అది కాకుండా మరో 2,000 ఉద్యోగాలకు కూడా నోటిఫికేషన్ ఇచ్చినాం. సింగరేణిలో ఒక 4,500 మంది రిక్రూట్ చేసినాం. ఆ తదనంతరం నేడో రేపో విద్యాశాఖ మంత్రి గారు బహుశా ప్రకటిస్తారేమో ఈ మధ్యనే అనుకున్నాం. మరొక 10,000 టీచర్ ఉద్యోగాలు కూడా రిక్రూట్ కూడా చేయబోతా ఉన్నాం అధ్యక్ష. వెరసి ఈ సంవత్సరం ఒక 30-34 వేల ఉద్యోగాలు అయితే అధ్యక్ష. దీని తదనంతరం అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్కు మనకు ఉన్నటువంటి ఈ పంపకాల వల్ల, ఆ కమల్నాథన్ కమిటీ పూర్తిగా ఇంకా పంపకాలు పూర్తి చేయకపోవడం వల్ల అక్కడక్కడ వివాదాలు ఉన్నాయి. 100% మేము ఏదైతే 1,00,000 ఉద్యోగాలు తెలంగాణ వస్తే వచ్చినాయని చెప్పినామో అధ్యక్ష, డెఫినెట్ గా రాబోయే 1 to 3 years లో 1,00,000 ఉద్యోగాలు ఖచ్చితంగా భర్తీ చేస్తాం. ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.
నిన్న చిన్నారెడ్డి గారు ఒక మాట చెప్పి, జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందేమో మేము ఏందో ఆంధ్ర సెటిలర్లకు వ్యతిరేకమన్నట్టు మాట్లాడిన అధ్యక్ష. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, అందరు నాయకులు మాట్లాడారు. మేమేదో వారిని అంటే వాళ్ళకి శత్రువులు మేము అన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నాలు కూడా జరిగినాయి. ఎలక్షన్లు అయిపోయినాయి, ఇక్కడ అందరూ సుభిక్షంగా ఉన్నారు కాబట్టి అందరూ మమ్మల్ని సమర్థించారు. నిన్న చిన్నారెడ్డి గారు ఏమంటారు అధ్యక్ష, 1,00,000 మంది ఆంధ్ర వాళ్ళు హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా పరిసరాలు ఉన్నారు, వాళ్ళందరినీ పంపిస్తే ఇంకో 1,00,000 ఉద్యోగాలు మనలోకి వస్తాయి అంటారు. అంటే జిహెచ్ఎంసీ ఎన్నికలకు ముందు ఒక మాట, ఇయ్యాల ఒక మాట, ఇంత అన్యాయమా అధ్యక్ష? అందుకే మీకు ఓట్లేలే అధ్యక్ష. ఇవాళ మేము భేదభావం లేకుండా ఉద్యమ సందర్భంలో నేను చెప్పిన అధ్యక్ష, తదనంతరం నేను చెప్పిన, నేను ఎన్నడూ ఇక్కడ వేరే ప్రాంతాల నుంచి వచ్చి బతుకుతున్న వాళ్ళని ఇవ్వాలని కూడా మేము అనలే. పొట్ట కూటి కోసం వచ్చిన వానితో మాకు పంచాయతీ లేదు, మా పొట్ట కొట్టడానికి వచ్చినంతోనే మా పంచాయతీ అని చెప్పిన అధ్యక్ష. ఈసారి ఉన్న హాస్పిటల్ ఈ విధంగా ఉంటే కొత్తగా కట్టుకుంటూ పోవడం, 100 బెడ్ చేసుకుంటూ పోవడం ఇది గతంలో జరుగుతూ ఉండే అధ్యక్ష. ఈసారి మేము అటు చేయదలుచుకోలేదు అధ్యక్ష. ఉండే ఆసుపత్రులను ఎక్కడన్నా అత్యవసరం అంటే కొంత పెంచుకున్నాం, కానీ ఉండే ఆసుపత్రులు అన్నింటినీ కూడా ప్రభుత్వ వైద్య విధానం అంతా కూడా ఖచ్చితంగా స్టాండర్డైజేషన్, స్టెబిలైజేషన్ చేయదలుచుకున్నాం అధ్యక్ష. గత సంవత్సరం కంటే నిధులు ఎక్కువ కేటాయించమని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి గారు నేను కోరినాను. బహుశా వారు రేపు ప్రవేశపెట్టే బడ్జెట్లో సభ ముందుకు ఆ అంశాలు వస్తాయి. రాబోయే 3-4 నెలల తర్వాత ఏ హాస్పిటల్కి వెళ్ళినా నీట్గా, శుభ్రంగా, చక్కగా హాస్పిటల్ ఉంటాయని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. 100% వైద్య శాఖలో ఉన్న డాక్టర్ల పోస్టులు, పారామెడికల్ పోస్టులు వెంటనే ఇమీడియట్గా భర్తీ చేస్తామని నేను సభకు హామీ ఇస్తా ఉన్నా అధ్యక్ష. 1140 లక్షల కోట్లకు సమానం అమెరికా ప్రభుత్వం ఉన్న అప్పు. చైనా వాళ్ళ అప్పు అధ్యక్ష $5 ట్రిలియన్. అంటే వాళ్ళే ప్రపంచాన్ని అంతా శాసించేవాళ్ళు. మరి ఆ దేశాలు ఎందుకు తీసుకుంటారు అధ్యక్ష అప్పు? ఇది అన్ని బడ్జెట్లో చూపెట్టం. కొన్ని మార్కెట్ బారోయింగ్స్లో ఉంటాయి, కొన్ని అవుట్ ఆఫ్ బడ్జెట్ ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక పరంగా మనకి ఇచ్చేటువంటి, విధించేటువంటి నిబంధనలు, మనకిచ్చే పరిమితులకు లోబడి రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా పనిచేయాలో ఆ పద్ధతిలో పనిచేస్తూ ముందుకు పోతూ ఉంటుంది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఈ అప్పులు తేవడం జరుగుతుంది. ఆ అప్పులు భవిష్యత్ తరాలకు భారం కాదు. ఎస్టీ అండ్ మైనార్టీ రిజర్వేషన్స్ మేము మేనిఫెస్టోలో ప్రకటించినాం అధ్యక్ష. 100% దాన్ని అమలు చేసి తీరుతాం, బాధ్యతతో అమలు చేస్తాం. దానికి ఏం కావాలి అధ్యక్ష? ఆ రిజర్వేషన్ తెచ్చే ముందు దానిలో ఏం బ్రహ్మరహస్యం లేదు అధ్యక్ష, దాచిపెట్టే అవసరం కూడా లేదు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులు ఏమున్నాయి, బిలో 50% ఉండాలి రిజర్వేషన్లు అన్ని కలిపి. మనం ఇచ్చుకోవాలంటే దాన్ని దాటి ఇవ్వాలి. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంటు మనకు అవరోధంగా ఉంది. తమరు అనుమతి తీసుకొని శాసనసభ ప్రత్యేక సమావేశం పిలిచైనా సరే ఈ మైనార్టీ రిజర్వేషన్ల మీద, ఎస్టీ రిజర్వేషన్ల మీద ఏకగ్రీవ తీర్మానం చేసి త్వరలోనే దీన్ని కేంద్రం ముందుకు తీసుకువెళ్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.